ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఎనిమిదో అధ్యాయం. అధ్యాయం హరినామం గొప్పతనం గురించి, ఆ స్మరణ గురించి తెలుపుతుంది. ఎనిమిదో అధ్యాయం ప్రారంభిద్దాం.
ఎనిమిదో అధ్యాయం హరినామ స్మరణ మహత్యము, అజామిలోపాఖ్యానం. ఈ కార్తీక పురాణము వశిష్ఠముని చెప్పగా వింటున్న జనక మహారాజుకు సందేహం కలిగింది. మహనీయ, మీ మూలంగా కార్తీక పురాణం విని కార్తీక మాసం ఎంతటి పవిత్రమైందో తెలుసుకున్నాను. కానీ నాకు ఒక సందేహం, నా యందు అనుగ్రహం ఉంచి నా సందేహం తీర్చవలసిందిగా ప్రార్థన అన్నాడు. ఆ మాటలకు మహర్షి మందహాసం చిందిస్తూ, రాజర్షి, నీవేమీ సామాన్యుడు కావు. నీకు వచ్చిన సందేహం శంకించదగినది కాదు. అది అవశ్యము పరిష్కరించుకోదగినదే. కనుక సందేహించక అదేమిటో వివరించవలసిందని అన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయని పాతకాలు లేవు. వారి వలన వర్ణ సంకరము, దుర్మార్గము పెచ్చు పెరగటం తెలుసున్నదే. అట్టివారు ప్రాయశ్చిత్తం వల్ల శుచిర్భూతులవుతున్నారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ప్రవచిస్తున్న కార్తీక పురాణం వల్ల తెలుస్తుంది. మహాపాపాలు చేసిన పాపులు పుణ్యకర్మల ఆసక్తి ఆచరణ లేకుండా కైవల్య సిద్ధిని, మోక్షాన్ని పొందుతున్నారు. అది ఏ విధంగా సాధ్యమో గమనించలేకున్నాను. మహాపర్వతము గోటి కొనతో ఎగిసిపోగలదా? దావాగ్నిజాలలు పుడిసెడు నీళ్లతో సమసిపోగలవా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు గడ్డిపోచ ఆధారంగా గట్టెక్కగలడా? కొండ మీద నుండి పతనమయ్యేవాడు చెట్టు తీగ సాయంతో కొండెక్కగలడా? అలాగనే అనేక పాపాలు చేసిన పాపకర్ముడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా శ్రవణశుద్ధే గాని కార్యసిద్ధి కాదనిపిస్తుంది. దయచేసి నా ఈ సంశయాన్ని తీర్చండి. అల్పపుణ్యం వల్ల దుర్భర పాపాలు పోతాయా అన్నాడు జనకుడు. రాజేంద్ర, మంచి ప్రశ్నే వేశావు. మానవులకు మహోపకారం చేయగల ధర్మమీమాంస. నేను అనేక ధర్మశాస్త్రాలను చూశాను. అవి ఎన్నో అద్భుత విషయాలను వివరించాయి. వాటిని తెలియచేపుతాను విను. సత్వగుణము, తమోగుణము, రజోగుణము అనే మూడు గుణాలున్నాయి. ధర్మాధర్మాలు ఈ మూడు గుణాలకు సంబంధించి ఉంటాయి. సత్వగుణము ఆధారంగా చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. సత్యగుణము గుణజనిత కార్యాచరణ ఫలమును పరమేశ్వరార్పితమనర్చున్నది. ఆధ్యాత్మిక ఆధిక్యత గల ధర్మము. ఇది సమస్త పాపాలను పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యానికి నీకొక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అను సాగర సంగం చెందు ప్రదేశంలో నదిలో ముత్యపు చిప్పలు స్వాతికార్తెలు తెరుచుకొని అందు పడిన వర్షబిందువు అత్యల్పమైనట్టి నీటిబొట్టు ముత్యమై అమూల్యమవుతున్నది.
గంగా, కృష్ణ, గోదావరి నదులు పుష్కర కాలంలో చేయు దానము అది ఎంత స్వల్పమైనను ఆయా నదీ తీరాలందుగల ఆలయాల్లో జపతపాది పూజలు విశేష ఫలితాన్నిస్తున్నాయి. ఆ పుణ్య విలువను అనంతంగా ధర్మశాస్త్రాలు వక్కాణిస్తున్నాయి. రాజస ధర్మాన్ని గూర్చి చెబుతాను విను. ఫలాపేక్షతో చేయు ధర్మకార్యాలు, శాస్త్రవిధులు పునర్జన్మ హేతువులై కష్టసుఖాలకు కారకులవుతున్నాయి. తామస ధర్మం దేశకాల పాత్రలను అనుసరించి చేయు శాస్త్రోక్త విధులు డాంబిక చరణాలకు హేతువులై సత్ఫలములను అందించిన ఆచరణలను దేశకాలమాన పరిస్థితులకు గమనించి చేయు నిష్కామ చర్యలు అక్షయ ఫలితాలను సమకూర్చుతాయి. పెద్ద కట్టెల మోపు చిన్న అగ్నికణకంచే భస్మమైపోయినట్టు పుణ్యచర్య తెలిసి చేసిన తెలియక చేసిన పాపము భస్మీపటలమైపోయి తీరుతుంది. ఇందుకు ఉదాహరణగా హరినామస్మరణతో తరించిన అజామిళుని ఉదంతాన్ని వివరిస్తాను విను. కన్యాకుబ్ద క్షేత్రంలో సత్యవ్రతుడనే విప్రుడు ఉండేవాడు. అతని భార్య హైమవతి సుగుణవతి. ఆ దంపతులకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిళుడని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. అతి గారాబం కారణంగా అజామిళుడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. దాసితో సంపర్కం పెట్టుకుని ఆమెను పెళ్లాడి తల్లిదండ్రులను వదిలి ఆమెతో ఉంటుండేవాడు. ఆ స్త్రీ కారణంగా మధుమాంసాలు మరిగాడు. పశుపక్షాదులను వేటాడి జీవితాన్ని గడుపుతుండేవాడు. ఒకనాడు అజామిళుని భార్య అయిన దాసీ స్త్రీ చెట్టుకాయలకే చెట్టెక్కి కొమ్మ విరిగి నేల కూలి మరణించింది. వారి యుక్త వయసు గల కుమార్తె ఉండేది. అజామిళుడు కామాతిశయంతో ఆ కుమార్తెతో సాంగత్యం పెట్టుకుని కాపురం చేస్తుండేవాడు. వీరికి బిడ్డలు కలిగారు. వారంతా పుడుతూనే చనిపోగా ఒక బిడ్డడు మాత్రం బ్రతికాడు. ఆ బిడ్డకు అజామిళుడు నారాయణ అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటూ. కాలం గడిచి వార్ధక్యం కలిగి అజామిళునికి మరణం ఆసన్నమైంది. ప్రాణాలు కొనిపోయి వచ్చిన యమభటులను చూచి భయకంపితుడైపోయి నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకుని పోవుచున్నారు, నన్ను కాపాడు నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు. అలా కుమారుని పిలుస్తూ అంత్యకాలంలో హరినామస్మరణ చేయటం వలన విష్ణుదూతలు వచ్చి అజామిళుని వాళ్ళు విష్ణులోకానికి తీసుకెళ్లడానికి తమ రథం పైకి ఎక్కించుకున్నారు. ఈ ఆకస్మిక సంఘటన జరిగినందుకు యమభటులు, అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, అష్టదిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు సాక్షులు. వారి సాక్ష్యాల ఆధారంగా చిత్రగుప్తుల వారి చేత యమధర్మరాజు గారి చిట్టా వ్రాయించి ఆయువు తీరిన వెనుక వారి వారి పాపకర్మలను అనుసరించి దండనకు యమలోకానికి తీసుకురాగలందుకు మమ్ము వినియోగిస్తారు. ఆ మేరకు పరమ దుర్మార్గుడగు బ్రతికిన అజామిళుని యమదండన నిమిత్తం మా లోకానికి తీసుకుని పోవచ్చిన యమదూతలము. ఈ పాపాత్ముడిని మీరు ఎలా తీసుకెళ్ళిపోదలిచితిరి?
తెలియనేరుకున్నాము అన్నారు యమభటులు. అయ్యా సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణ సమస్త పాపాలను పోగొట్టునని మీకు తెలియదా? మరణకాలంలో హరినామస్మరణ ఎంతటి దుర్మార్గుడినైనా విష్ణు సాయుధ్యానికి అర్హుని చేస్తుంది. కనుక ఇతని గత పాపకృత్యములను అన్నీ సమసిపోయినవి. కనుక ఇతన్ని మేము శ్రీహరి సన్నిధికి కొనిపోవచున్నామని అజామిళుని వెంట పెట్టుకుని విష్ణుభటులు వైకుంఠానికి వెళ్ళిపోయారు. పరమ దుర్మార్గుడను, క్రూరుడను, పాతకుడును అయిన నాకు ఈ వైకుంఠవాసం లభించటం మరణకాలమున హరినామస్మరణ కారణము. హరిని స్మరించుకుంటూ వైకుంఠం చేరుకున్నాడు అజామిళుడు. రాజా, అంత్యకాలమున హరిని స్మరించుట వలన ఇంతటి పుణ్యం కలుగుగాక కార్తీక వ్రతము ఆచరించడం వల్ల ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో ఊహించన్నాడు జనకునితో వశిష్ఠుడు. అజామిలోపాఖ్యానమునందలి కార్తీక మాస మహాత్మ్యము అధ్యాయము కార్తీక పురాణం 8వ రోజు పారాయణ భాగం సమాప్తం.
ఈ వీడియోలో ఏమైనా నేను తప్పులు చదివినా, అక్షర దోషాలు ఉన్నా నన్ను మన్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.